తిరుపతి తొక్కిసలాట ఘటనకు బాధ్యులను చేస్తూ అధికార యంత్రాంగంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆగ్రహం వ్యక్తం చేసింది చూశాక ఈ పరిణామాలపై కేఏ పాల్ స్పందించారు. బహుశా చంద్రబాబు తాను ఏపీకి సీఎం అనే విషయాన్ని మర్చిపోయి ప్రవర్తించి ఉంటారేమో అని ఎద్దేవా చేశారు.
Committing suicide. More important is steel plant being sold. Chandrababu Naidu, Pawan Kalyan, Narendra Modi two thousand fourteen gave a promise, special status for Andhra Pradesh. They have forgotten that, which is beneficial to six crore people. Instead, they are not ashamed. Chandrababu Naidu, Pawan Kalyan are not ashamed, praising each other, forgetting people's promise. Wherever Chandrababu Naidu, death is following. Does he need to be a politician at age seventy-five? Narendra Modi ji on September seventeenth is planning to resign because that's what R S S is calling for, B J P is calling for. But Chandrababu Naidu is much older than Narendra Modi. When Supreme Court judges are not allowed after age sixty-two to sixty-five, smartest people in India are I A S, I P S, I R S, I F S are not allowed after sixty-two. Why these politician old guys should continue after seventy-five? Are they not ashamed? Do they not understand? Chandrababu Naidu should resign and at least make history by making Yanamala Ramakrishnudu much younger than him as the chief minister candidate. Or for that reason, if he wants to make his own son, because K C R tried to make K T R, never happened, may never happen. Now, let Chandrababu Naidu decide from his party, but he should not continue.
K A Paul ना?
మొన్న రాత్రి మనం పెద్ద డ్రామాని చూసాం. చంద్రబాబు నాయుడు గారు తిరుపతి వెళ్ళి నిన్న పెద్ద స్టంట్ అక్కడ ఏంటి, తప్పు జగన్మోహన్ రెడ్డి చేసినట్టు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని మర్చిపోయి, పవన్ కళ్యాణ్ ఉప ఉప ముఖ్యమంత్రి అని ఆయన మర్చిపోయి, తిరుపతి దేవస్థానంలో వేలు కోట్ల ఆదాయం ఉన్నప్పటికీ కనీసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టకుండా ఆరుగురు డివోటీస్ అక్కడికక్కడ చనిపోవడం, అనేక మంది హాస్పిటల్లో చికిత్స పొందడం.
Hello.
ఈయనెళ్ళి ఆఫీసర్ మీరు ఎందుకు ఇక్కడ కూర్చున్నారు, మీరు ఎందుకు ఇక్కడ నిలబడ్డారు, మీరు ఎందుకు ఇక్కడ ఇలా చేశారు, టిటిడి చైర్మన్ బిఆర్ నాయుడు మీరు వెంటనే రిజైన్ చేయాలి అని చంద్రబాబు నాయుడు డిమాండ్ చేయడం మర్చిపోతున్నాడు. అసలు బిఆర్ నాయుడు పెట్టిందే ఆయన, ఆయన బెస్ట్ ఫ్రెండ్ ఈయన టీడీపీ లీడరు. నేను ముందే చెప్పాను, సుప్రీం కోర్టులో నేను అక్టోబర్లో ఫైల్ చేసినప్పుడు, ఏపీ హైకోర్టులో ఫైల్ చేసినప్పుడు తిరుపతి దేవస్థానం నాలుగు లక్షల కోట్లు ఆస్తి. తిరుపతి దేవస్థానం ప్రపంచంలో వాటికన్ తర్వాత వేలు కోట్లు ఆదాయం వచ్చే హోలీ టెంపుల్ గా కోట్ల మంది విజిట్ చేస్తున్నారు. వీళ్ళు వేలు కోట్లు ఆదాయం వచ్చినప్పటికీ డివోటీస్ నే కాపాడటం లేదు. కనుక తక్షణమే చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేయాలి. ఎందుకు చేయాలి? ఇది మొదటిసారి తప్పు అయితే క్షమిస్తాం, రెండోసారి తప్పు అయితే క్షమిస్తాం, మూడోసారి తప్పు అయినా క్షమిస్తాం. ఇది ఎప్పుడూ జరుగుతున్న డ్రామాలే కదా. రెండు వేల పంతొమ్మిదిలో పుష్కరాలు మనం చూడలేదా? చంద్రబాబు నాయుడు గారు ఎక్విప్మెంట్ తీసుకెళ్లి పెద్ద మూవీ యాక్టర్ లాగా ఆయన డ్రామా ఆడడం, తద్వారా ఇరవై మూడు మంది అక్కడికక్కడే చనిపోవడం. పుష్కరాల్లో జనాలు చనిపోతారా? పోనీ ఆ తర్వాత వచ్చిందా బుద్ధి? కందుకూరులో మరలా మీటింగ్ పెట్టి అక్కడికక్కడ ఎనిమిది మంది చిన్న సందులో నేను వెళ్ళాను, అక్కడ చూసి ఆశ్చర్యపోయాను. చిన్న సందులో వేల మందితో మీటింగ్, అక్కడికక్కడ ఎనిమిది మంది చనిపోయారు, అనేక మంది చికిత్స. డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై రెండులో వెంటనే జనవరి రెండు మరలా గుంటూరులో సందుల్లో మీటింగులు పెట్టారు. అక్కడ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం రాక అక్కడికక్కడ ముగ్గురు చనిపోయారు, అనేక మంది హాస్పిటల్. ఆ తర్వాత పోని ఈ పాదయాత్రను పేరుతో తారక రత్న ప్రాణాన్ని తీసేశారు, యంగ్ లైఫ్ ని చంపేశారు. ఆ తర్వాతైనా బుద్ధి వచ్చిందా? ఇప్పుడు మరలా కొత్త స్టంట్. తిరుపతి దేవస్థానం నాలుగు లక్షల కోట్లు విలువైన ఆస్తులు దోచుకోవడానికే వీళ్ళందరూ గజ దొంగలు తయారయ్యారు. వేల కోట్లు వచ్చినప్పుడు కోటి రూపాయలు ఖర్చు పెడితే సెక్యూరిటీ వస్తుంది కదా. కోటి రూపాయలు, వేల కోట్లు ఏం చేస్తున్నారు మీరు? అందుకనే ఈ సుప్రీంకోర్టు గవాయి జస్టిస్ కి టైం వినడానికి ఆ రోజు నిద్రపోతున్నట్టుంది. అరే తిరుపతి దేవస్థానం, బాలాజీ టెంపుల్ ఎందుకు ప్రత్యేక టెరిటరీ చేయాలి? ఏడు వందల నలభై నాలుగు మంది ఉన్న వాటికన్ సిటీని ఒక ప్రత్యేకం దేశం చేసినప్పుడు అరవై సంవత్సరాలుగా ఈ గొడవలు జరుగుతున్నాయే. లడ్డూ పేరుతో ఎంత డ్రామా ఆడాడు పవన్ కళ్యాణ్. ఈ రోజు వరకు ఆయన ప్రాసిక్యూట్ చేశారా? ఈ రోజు వరకు ఆయన ఇన్వెస్టిగేట్ చేశారా? లేనిపోయిన కల్పించి ప్రాణహాని చేయడానికి పూనుకున్న ఈ రాజకీయ నాయకులు ఈ రోజు రెస్పాన్సిబిలిటీ తీసుకోవద్దా? చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చిత్తశుద్ధి ఉంటే రాజీనామా చేయొద్దా వాళ్ళు? ఏది నిన్న కాక మొన్న మూడు రోజుల క్రిందట కెనేడియన్ ప్రైమ్ మినిస్టర్ ఆయన ద్వారా దేశానికి చిన్న నష్టం జరిగిందని ఒక ప్రధానమంత్రిగా ఆయన రాజీనామా చేస్తున్నానని అనౌన్స్ చేసి రాజీనామా చేశారు. అది ఒక లీడర్ అంటే. రైల్వే మినిస్టర్లు మన దేశంలో రాజీనామా చేయలేదా? లా మినిస్టర్లు రాజీనామా చేయలేదా? అలాంటిది డెబ్బై ఐదు సంవత్సరాలు వయసు వచ్చిన చంద్రబాబు నాయుడు బుర్ర పనిచేయట్లేదు. ఆయన ముఖ్యమంత్రిని మర్చిపోయి మోదీ మీటింగ్కి ఇంత ఆర్గనైజ్ లక్షల మందిని తోలి పోలీసు బందోబస్తుని తిరుపతి నుండి, విజయవాడ నుండి, కర్నూలు నుండి తీసుకెళ్లిపోయి నైతిక బాధ్యత వహించకుండా తప్పు ఎవరిదో అని ఆయన నిందించడం, కొంతమంది స్టూపిడ్ మీడియా వాళ్ళు దాన్ని క్వశ్చన్ వేయడం. ఒక ఇండియా టుడే ఛానల్లో నేను షాక్ అవుతున్నాను. చంద్రబాబు నాయుడు ఎంత అద్భుతంగా వచ్చాడు, ఎంత అద్భుతంగా నిలబడ్డాడు, ఎంత అద్భుతంగా ప్రశ్నలు వేస్తున్నాడు. బుద్ధి.